PTron wireless headphones మనకి బాక్స్ ఇలా ఉంది. ఒకసారి బాక్స్ ఓపెన్ చేద్దాం. బాక్స్ ఓపెన్ చేస్తే మనకి PTron open ear wireless headphones ఈ విధంగా ఉన్నాయి. అయితే బాక్స్ సైడ్కి తిప్పితే Bluetooth V5.3, 14 hours play time, 14 mm drivers, type C charger, touch కంట్రోల్లో ఉంది రైట్ సైడ్. ఇంకా అయితే బాక్స్ ఓపెన్ చేద్దాం. ఇంకా బాక్స్ ఓపెన్ చేస్తే బాక్స్ లోపల మనకి వారంటీ కార్డు కూడా ఉంది, బీ లౌడ్ బీ ప్రౌడ్ అని. బ్యాక్ సైడ్ తిప్పుకుంటే QR code ఉంది. ఈ QR code scan చేస్తే మనకి వారంటీ లభిస్తుంది. QR code పక్కన పెట్టేస్తే టైప్ సి చార్జర్ ఈ విధంగా ఉంది. ఇంకా PTron wireless headphones మనకి ఈ విధంగా ఉన్నాయి. బ్లాక్ కలర్ టైప్ సి చార్జర్తో వచ్చాయి. మనకి ఈ విధంగా ఉంది డిజైన్. ఇంకా బ్యాక్ సైడ్ స్పీకర్స్ చూసుకుంటే వైఫై సింబల్ లాగా ఉన్నాయి. ఇక ఇవి వైర్ తెగిపోతుందనే ఇబ్బంది లేదు, ఎలాగంటే అలాగా తిప్పుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఎలా తిప్పినా సరే అవి ఎలా ఉన్నాయో అలాగే సేమ్ పొజిషన్లోకి వచ్చేస్తుంది. రన్నింగ్ చేసినా జాగింగ్ చేసినా కూడా అవి పడిపోతేనే ఇబ్బంది ఉండదు. ఎలాగని తిప్పినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సౌండ్ క్వాలిటీ కూడా బాగుంది. లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. సాంగ్ ప్లే అయ్యేటప్పుడు వన్ టైం టచ్ చేస్తే సాంగ్ ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ టచ్ చేస్తే ప్లే అవుతుంది. ఇంకా మనకి వైర్లెస్ హెడ్ ఫోన్స్కి ఈ విధంగా ఉన్నాయి. రన్నింగ్ జాగింగ్ అయినా ఇక్కడ ప్లే టైం కూడా 14 అవర్స్ అని ఉంది.
ఇంకా sound quality 14 mm, 14.2 mm drivers మనకి ఈ విధంగా ఉన్నాయి. Bluetooth V 5.3 wireless connectivity ఉంది. ఇక్కడ మనకి ఫుల్ ఫీచర్స్ ఉన్నాయి. Open ear design, 14.2 mm drivers, 14 hours play time, built MIC కూడా ఉంది, టచ్ కంట్రోల్ కూడా ఉంది. సబ్స్క్రైబ్.